హాయ్ అండి. లెట్ దెమ్ అనే ఇంగ్లీష్ పదము మన మనసుకు సంబంధించిన ఒక సాధనం. ఇతరుల విషయాలలో లేక మన కంట్రోల్లో లేని విషయాలలో మనం జోక్యం కలుగజేసుకోకుండా, అంటే ఇతరుల పనులు, ఇతరుల ఆలోచనలు, ఇతరుల నమ్మకాలు, ఇటువంటి వాటిలలో మనం జోక్యం కలుగజేసుకుండా మన మీద మనం ఫోకస్ చేసుకొని మన అభివృద్ధికి తోడ్పాటుగా ఉండాలి. ఈ లెట్ దెమ్ థియరీ ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా విపరీతంగా ట్రెండ్ అయ్యి చర్చలు జరగటానికి వేదికలుగా కూడా తయారైంది. ఇందుకు ప్రధాన కారణం ఏమిటంటే Mel Robbins అనే రచయిత్రి the let them theory అనే గ్రంథాన్ని రచించి మార్కెట్లో రిలీజ్ చేయటం. ఈ పుస్తకం చదివిన తర్వాత దీనిపైన బాగా ట్రెండ్ పెరిగింది. అయితే ఈ లెట్ దెమ్ థియరీ వలన ప్రధానంగా మానసిక ప్రశాంతత ఉండొచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు, మన విషయాలను మనం చూసుకుంటూ ఇతరుల జోక్యం లేనప్పుడు ఏ ఇబ్బందులు ఉండవు. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి లెట్ దెమ్ అనేది చాలా ఉపయోగపడుతుందని అందరూ విశ్వసిస్తున్నారు. అయితే కొంతమంది ఇది పెద్దలకు బాగా వర్తిస్తుంది కానీ పిల్లల విషయం ఏమిటి అని క్వశ్చన్ రైజ్ చేసిన తర్వాత ఈమె మరొక చాప్టర్ను పిల్లల కోసం ఈ పుస్తకంలో యాడ్ చేసింది. ఏదైనా ఒక విషయాన్ని చెప్పినప్పుడు పిల్లలు ఎందుకు వినటం లేదు అనే విషయాన్ని జాగ్రత్తగా గమనించి అందుకు సమస్య ఏంటో తెలుసుకుంటే సరిపోతుంది ఒకటి. రెండవది, ఏ విషయమైనా పిల్లలకు కటువుగా గర్దించి చెప్పటము కాకుండా దగ్గర తీసుకొని నెమ్మదిగా ప్రేమపూర్వకంగా లాలిస్తూ బుజ్జగించి చెప్పినట్టుగా చెప్పినట్లయితే పిల్లలు ఏదైనా చేస్తారు. మూడో విషయం ఏమిటంటే, ఏ పనినైనా పిల్లలకు నేర్పించే విధానం ఎప్పుడు కూడా చాలా సాఫ్ట్గా ఉండాలి. ఒక స్నేహపూర్వకమైన భావనతో పిల్లలకి ఏ విషయాన్ని చెప్పినా కూడా వాళ్ళు నేర్చుకుంటారు, దాన్ని అనుసరిస్తారు, తప్పకుండా పాటిస్తారు. ప్రతి విషయంలో పిల్లలు అభివృద్ధి చెందటానికి ఇది ఒక సాధనంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి పేరెంట్స్ అలా చేయమని ఆవిడ సూచిస్తుంది. టోటల్ గా లెట్ దెమ్ అనేటటువంటిది అటు పిల్లల నుంచి పెద్దవారి వరకు అందరికీ కూడా ఉపయోగపడుతుంది. మన విషయాల్లో మనము శ్రద్ధ వహించటం, ఇతరుల విషయాల్లో జోక్యం కలగజేసుకోపోవటమే దీని ప్రధాన సారాంశము. Thank you so much.